కుప్పం నియోజకవర్గానికి నీళ్ళు వచ్చాయి. ఎక్కడో శ్రీశైలం నుంచి కుప్పం వరకు, కుప్పంలో పరమసముద్రంలో చెరువు వరకు, అంటే దాదాపుగా 738 కిలోమీటర్లు కృష్ణానది నీళ్లు ప్రవహించి కుప్పం నియోజకవర్గంలో సుమారుగా 11,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. కుప్పం నియోజకవర్గంలో 431 చెరువుల్లో కృష్ణానది నీటిని నింపబోతున్నారు. కుప్పం నియోజకవర్గ చరిత్రలో ఇది ఫస్ట్ టైం. అలాగే కుప్పానికి వెళ్తున్నావు కదా, ఓన్లీ కుప్పంగా కాదు, మధ్యలో పీలేరు నియోజకవర్గానికి అందుతాయి. మధ్యలో ఆ కెనాల్ ఎక్కడెక్కడి నుంచి వెళ్తుందో ఆ కెనాల్ పక్కన ఉన్న చెరువులన్నీ కూడా నింపడానికి ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇది ఖచ్చితంగా ఒక పెద్ద అచీవ్మెంట్. రాయలసీమలో ఎక్కడో మారుమూల విసిరేసిన ప్రాంతానికి ఇలా నీళ్ళు ఇవ్వడం మామూలు విషయం కాదు. సో దీనికి చంద్రబాబు గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేయాల్సి వచ్చింది. ఎందుకంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎన్నో కొండలను దాటుకుంటూ రావాలి, ఎన్నో చోట్ల లిఫ్ట్స్ ఏర్పాటు చేయాలి. 32 చోట్ల లిఫ్ట్లు ఏర్పాటు చేశారు.